హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs.
ఇదైతే పాత వ్లాగే ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చూపిస్తున్నాను ఈ వ్లాగ్లో చూసేసేయండి. అండ్ అలాగే ఇక్కడికి నేను ఫస్ట్ టైం అయితే వెళ్తున్నానండి. మా ఫ్రెండ్ ఈ ప్లేస్ కోసం చాలా అంటే చాలా బాగా చెప్పేసరికి ఇంకా తప్పకుండా అయితే బయలుదేరానండి. ఎందుకంటే అక్కడ నేను కూడా చూసినట్టుంటుంది, అదేవిధంగా మీకు కూడా చూపించినట్లుగా ఉంటుంది కదా. అందుకోసమే చాలా అంటే చాలా ఉత్సాహంగా అయితే బయలుదేరాను. ఇదిగోండి, మొత్తానికి ఈ ప్లేస్కి అయితే వచ్చేసాను. ఈ ప్లేస్ వచ్చేసరికి ఆల్వాల్లో అయితే ఉందండి. అది కూడా నేను ఇక్కడికి వచ్చింది దసరా నవరాత్రుల్లో లాస్ట్ డే, అంటే దశమి రోజు అయితే వచ్చానండి.
ఇదిగోండి, ఇక్కడ చూసినట్లయితే ఎంట్రన్స్ గేట్ చూసారా? ఇక్కడ ఎంట్రన్స్ గేట్ నుండే మనకి స్వర్ణ దేవాలయం స్ట్రక్చర్ మొత్తం అయితే కనిపిస్తూ ఉంది. చూడటానికి కూడా చాలా బాగుంది, చాలా క్రేజీగా అనిపించింది. కాబట్టి చివరి రోజు అంటే దశమి అయినా సరే మేమైతే ఇక్కడికి డెఫినెట్గా విజిట్ చేయాలి ఒక్కసారైనా అనేసి చివరి రోజు అయినా సరే వచ్చాను ఇక్కడికి. అయితే నాకు తెలిసి ఇదేమో ఎగ్జిట్ గేట్ అనుకుంటాను. అయితే ఎంట్రన్స్ గేట్ వైపు నుండి వెళ్ళిపోదాం. అయితే చెప్పడం ఏంటంటే ఇదే ఎంట్రీ కూడా, ఎగ్జిట్ అండ్ ఎంట్రీ అయితే ఇక్కడే అని చెప్పారు కాబట్టి లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా మొత్తం కట్టడం అయితే చాలా అంటే చాలా బాగా చేశారండి. అండ్ గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చూసారా, మొత్తం గ్రౌండ్ కూడా ఎక్సలెంట్గా చాలా పెద్దగా ఉంది. ఈసారి చూసాం కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుండి తప్పకుండా ఫ్యామిలీతో అయితే రావటానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, మనం ఇంకా గ్రౌండ్ దగ్గరికి మొత్తం మండపం దగ్గరికి అయితే బయలుదేరిపోదాం. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఈరోజు దశమి కావడంతో బెంగాలీ వాళ్ళు ఈ రోజు అయితే నిమజ్జనం చేస్తారు కాబట్టి ఇక్కడ నిమజ్జనం యొక్క తస్కర్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు చూసారా. అండ్ దశమి ఎట్లయినా మనం ఈ మండపాన్ని చూడాలనే తపనతో అయితే ఈరోజు వచ్చాను. అది కూడా మా ఫ్రెండ్ చెప్పడంతో ఇక్కడైతే వచ్చానండి. ఇక్కడికి ఇంకా లోపలికైతే బయలుదేరిపోదాం. ఇక్కడ చూసారా, మొత్తం ఆ స్ట్రక్చర్ మొత్తం స్వర్ణ దేవాలయంలా చేసేసరికి ఎక్సలెంట్గా అనిపిస్తుందండి.
ఇంక మొత్తానికి లోపలికి ఎంటర్ అవగానే చూడండి, మొత్తం విద్యుత్ దీప కాంతులతో మిలమిలా మెరిసిపోతూ నిజంగానే స్వర్ణ దేవాలయం లోపలికైతే వచ్చామన్న ఫీలింగ్ అయితే వచ్చిందండోయ్. మీకు అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, స్వర్ణ దేవాలయంలో మెయిన్గా విశేషంగా ఆకట్టుకుంటుంది కోనేటి మధ్యలో శేషపాన్పుపై విష్ణుమూర్తి పడుకుని ఉండటం అనేది చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఉంటుందని. ఇక్కడ కూడా అదే విధంగా పెట్టేసరికి నిజంగానే స్వర్ణ దేవాలయంలో ఉన్నట్టుగా అనిపించిందండి.
ఇంక మేము వెళ్ళిన రోజు చివరి రోజు, అదేనండి దశమి రోజు కావటంతో మరీ ఎక్కువగా జనం లేకపోయినా సరే మాలా ఎవరెవరైతే చూడలేదో, అలాగే ఎవరెవరికైతే చూడటానికి ఇష్టం ఉందో వాళ్ళంతా ఇక్కడికి వచ్చి తెగ సంబరపడిపోయారనుకోండి. ఇంక బయటంతా చూశారు కదా, ఇప్పుడు గుడి లోపలికి కూడా వెళ్ళేసరికి మొత్తం డెకరేషన్తో విద్యుత్ దీప కాంతులతో మిలమిలా మెరిసిపోతూ భలే అంటే భలే హ్యాపీగా అనిపించిందండి. లోపలంతా చూస్తున్నారు కదా, చక్కటి స్తంభాలతో అలాగే దేవతామూర్తుల విగ్రహాలతో అబ్బబ్బబ్బబ్బా చూడ చక్కగా అనిపించిందండి. ఓయ్. ఇక్కడ మండపం డెకరేషన్తో పాటు దుర్గా అమ్మవారు కూడా చాలా అంటే చాలా కనుల విందుగా అనిపించిందండి. ఫ్రెండ్స్, నాకైతే ఈ సెటప్ మొత్తం చాలా అంటే చాలా నచ్చిందండి. మరి మీకు కూడా నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అంతే, ఇవాల్టి శ్రీ వ్లాగ్స్ ఇంతే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you friends, bye bye.